Kamal Hassan, Mani Ratnam కాంబినేషన్లో వస్తున్న థగ్ లైఫ్ మూవీకి ఫస్ట్ రివ్యూ వచ్చేసింది. ఓ కల్ట్ క్లాసిక్ థ్రిల్లర్ అని ప్రశంసలు అందుకుంటోంది. కమల్ హాసన్, శింబుల నటనను ప్రేక్షకులు ఆకాశానికెత్తుతున్నారు. కమల్ హాసన్, Mani Ratnam కాంబినేషన్లో వస్తున్న థగ్ లైఫ్ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. ఎప్పుడో ముప్పై ఏడు ఏళ్ల కిందట వచ్చిన నాయకుడు మూవీ ఓ కల్ట్ క్లాసిక్గా మిగిలిపోయిన తర్వాత ఈ ఇద్దరూ కలిసి మరో మూవీ చేయడంతో సహజంగానే థగ్ లైఫ్ పై ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో మూవీ ఫస్ట్ రివ్యూ వచ్చేసింది. థగ్ లైఫ్ గురువారం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. Mani Ratnam డైరెక్షన్లో కమల్ హాసన్, శింబు, త్రిషలాంటి వాళ్లు నటించిన ఈ సినిమా ఫస్ట్ రివ్యూ మాత్రం రెండు రోజుల ముందే వచ్చేసింది. ఓవర్సీస్ సెన్సార్ బోర్డు సభ్యుడిగా, ఫిల్మ్ క్రిటిక్గా కొన్నేళ్లుగా ముందుగానే సినిమాలకు రివ్యూలు ఇచ్చే ఉమేర్ సంధుయే ఈ థగ్ లైఫ్ ఫస్ట్ రివ్యూ ఇవ్వడం విశేషం. అతడు ఈ మూవీని ఆకాశానికెత్తాడు. ఓ కల్ట్ క్లాసిక్ థ్రిల్లర్ అని అన్నాడు. First review Thug Life. Kamal Haasan, Simbu అద్భుతమైన పర్ఫార్మెన్స్తో కూడిన cult classic thriller. Power packed story, action stunts. A R Rahman, Mani Ratnam deadly combo back with bang. ఖచ్చితంగా చూడండి అని ఉమేర్ ట్వీట్ చేశాడు. థగ్ లైఫ్ పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతోంది. ఇది తండ్రీ కొడుకుల మధ్య సాగే కథ. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన నాయకుడు తర్వాత Mani Ratnam, కమల్ హాసన్ కలిసి చేసిన రెండో మూవీ ఇది. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. త్రిష, శింబు, జోజు జార్జ్, నాజర్ లాంటి వాళ్లు ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారు. ఈ మూవీ రిలీజ్కు ముందు కన్నడ భాషపై కమల్ హాసన్ చేసిన కామెంట్స్ వివాదం కావడంతో కర్ణాటకలో సినిమా రిలీజ్ కావడం లేదు. క్షమాపణ చెప్పడానికి అంగీకరించని కమల్, మూవీని అక్కడ రిలీజ్ చేయబోనని స్పష్టం చేశాడు. దీనివల్ల అతనితోపాటు మూవీ టీమ్ పది కోట్ల రూపాయలు నుంచి పదిహేను కోట్ల రూపాయలు నష్టపోతుందని అంచనా వేస్తున్నారు. మొత్తం మీద థగ్ లైఫ్ పై అంచనాలు భారీగా ఉన్నాయి. కానీ కర్ణాటకలోని వివాదం సినిమా వసూళ్లను ప్రభావితం చేసే అవకాశం ఉంది.